శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
హృదయానికి మెప్పించగలిగేటట్టు, రంజింప చేయగలిగేటట్టు, వారిలో ఎటువంటి సంకోచాలు, ఎటువంటి ఉద్వేగాలు ఏర్పడకుండా ఉండేటట్లు మాట్లాడగలగాలి. నిన్న మాటల గురించి మనం చెప్పుకున్నాం, ఈ విధంగా మాట్లాడాలి అని. ఐసి వాణి బోలియే మన్ కా ఆపా ఖోయ్ ఔరన్ కో శీతల కరే ఆప్ శీతల హోయ్ అని నిన్న కబీర్దాస్ గురించి మనం చెప్పుకున్నాం. అలాగా ఆంజనేయ స్వామి వచ్చి, అమ్మా మన రాముడు విజయాన్ని సాధించాడు, రావణ సంహారం జరిగిపోయింది, రాక్షస సంహారం కూడా జరిగిపోయింది, విభీషణుడు రాజు అయిపోయాడు, లంకాపట్నం సురక్షితంగా ఉంది. చెప్పమ్మా, నిన్ను ఎంతవరకు ఈ ముష్కరులు ఎవరెవరైతే బాధించారో నన్ను ఒక్కమారు అనుగ్రహించు, వారిని నా గోళ్లతో బక్కిరేస్తాను, ముష్టి ఖాతాలతోని వాళ్ళని సంహరించేస్తాను, పిడి గుద్దులతో వాళ్ళ శిరస్సు మీద ఒక్కొక్క దరువు వేసి తలలు పగిలిపోయేటట్టుగా చేసేస్తాను, కాళ్ళు చేతులు విరిచి పారేస్తాను.
కాల విభుం కాలచక్రపతి కాలచక్రపతి కాల కారణ మహాత్తరం కాలకేతు సకకాలహారి వరకాల పూజిత కర ప్రియం వేరికానుగత తాళ భేద యమతాళ మేతదిహ చోదితం యమతాళ మేతదిహ చోదితం.
వివాహ వేదిక మధ్యమ దిగ్భాగే అగ్నాయ మంత్రేణ సామవేద పురుషమావాహ్య.
ఓం భక్తాయ హివితయే ఘృణానో హవ్యధాతయే నిహోతా సత్య బర్హిషి.
మమకం శ్వేతవర్ణం రజతాద్రిసంకాతం నానామణిగణోజ్వలముకుటం సుప్రశాంతం ప్రసాదానుగ్రహకరం సామవేదం వరుణాధిపత్యం సుప్రసన్నం ధ్యాయేత కాళం.
జలధినటహృత జలసరి గత సర్వ జీవన నాయకం జలధినటహృత జలసరి గత సర్వ జీవన నాయకం మరుసరి గత కంబు కాంచిత మస్త కాంతి విరాజితం యజ్ఞ భాగ వివేకదారిక వేద వేద్యనధిప్రదం మంగళ ప్రదవాద్య ఘోషణ వరుణ తాళమిదం తత్తత్మంగళ ప్రదవాద్య ఘోషణ వరుణ తాళమిదం గిడతటు కరుణతాళమిదం మకుటమణిగృణిజృంభితాంఘ్రిసరోరుహం తనుజ నిరసన విబుధ విక్రమ వజ్రపాణి సజీపతిం రజిత గిరిరివ నీల సర్గతి హస్తి మస్తకధిష్ఠితం లలిత కరటకటక పదాంబుజ ఇంద్రతాళమిదం తత్తత్ లలిత కరటకటక పదాంబుజ ఇంద్రతాళమిదం ఇంద్రతాళమిదం.
వివాహవేదిక దక్షిణ దిగ్భాగే శ్వేతమంత్రేణ యజుర్వేద పురుషమావాహ్య.
విషయత్వా వాజవస్థో వాజవస్థారేవ వస్సవితా ప్రాత్మగతశ్రేష్ఠతమాయ కర్మణాప్యాయద్భవగ్నియారేవ భాగవోర్జస్వతే ప్రియస్వతే ప్రజాపతే అయక్ష్మా వావస్తేన ఈశతమాగసగోసో రుద్రస్య హేతః పరివారుణగ్వద్భవాస్మిన్ గోపదోస్యాదవక్తీర్యతమానస్య పశూన్ పాహి.
దక్షిణముఖం ధూమ్రవర్ణం యజుర్వేదం యమాధిపత్యం దైత్యసంహారదోష్ట్రకరాలవదనం సుప్రసన్నం ధ్యాయేత. తాళం.
కాళదూతపతికం మృత్యుకుంభం కకుభం కకుభకువాద్యం బృహన్నుత్యధరం నటగంగాధరశూలకపాలధరం ఉరగాభరణం ఉమయా సహితం సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్త జనప్రియదహరం హిమగిరధవళిత మకుటం ఫణిమణికిరణ విభూషిత కంఠం హర హర శివ శివ తాళమిదం తత్ హర హర శివ శివ తాళమిదం తత్ హర హర శివ శివ తాళమిదం.
శుభం భవత.
వసిష్ఠమైత్రావరుణకన్వత్రజార్షేయ ప్రవరాన్విత వసిష్ఠ
భవాయ
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ ఆదిమధ్యాంతరహితాయ అగణితానేక దివ్యావతారాయ జ్ఞానబలైశ్వర్య వీర్య శక్తి తేజ సౌశీల్య వాత్సల్య ప్రభుత్య అసంఖ్యేయ కళ్యాణ గుణగణాయ కారణ కారణాయ అయోధ్యాపుర నివాసాయ శ్రీరామచంద్రస్వామి పరబ్రహ్మణే వరాయ.
పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవత.
ఆంగీరసాయాశ్చ గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమసగోత్రస్య
రామవర్మణ రత్రే
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయాశ్చ గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రస్య
రామ మహారాజ వర్మణః పౌత్రీ.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవత.
ఆంగీరసాయాశ్చ గౌతమత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమసగోత్రస్య
మహారాజవర్మణ పుత్రీ.
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయాశ్చ గౌతమత్రయారుషేయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవీం మహాలక్ష్మీ స్వరూపిణీం అయోనిజాం శ్రీ సీతానామ్నీం కన్యాం వృణీమహే. ఇదోత్తరాగ్రగోత్రం ప్రియాత్ విశ్వంభరా సర్వభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రీతాహం ప్రయచ్ఛామి సర్వకామార్థసిద్ధయే. ఏతద్దానపుణ్యార్థం మనస్సంకల్పదక్షిణాం చ సంగృహే హిరణ్యగర్భः సమవర్తదాగ్రే భూతస్య యాతః పతిరేకాసీత్ సహాహారబ్రహ్మదేవ్యాముదేవాం తస్మై దేవాయ హవిషా విధేమ. దేవత్యత్వేతి దేవం ప్రణమ్య దేవత్యత్వాతమిదప్రథమే అశ్వినాబాహుభ్యాం కృష్ణాసాభ్యామాదదే.
ఇయం సీతా మమ సుత సహధర్మచరితవ
వెంకటేశ్వరం. గోవింద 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 హరి గోవింద.
హరిప్రజాయుస్థితం దయామయాదిగౌనకం కళాప్రభాదికీర్తితం నమామి వెంకటేశ్వరం.
గోవింద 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 హరి గోవింద.
పర్వతే చ్యుతం ననందనాదివాసనం కృపామయాధికారణం నమామి వెంకటేశ్వరం.
గోవింద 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 హరి గోవింద.
సశంకచక్రధారిణం సుశంకమానదూరకం ప్రజాహితార్థకాంక్షిణం నమామి వెంకటేశ్వరం.
గోవింద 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 హరి గోవిందమధీమహి.
నాగోరోపపన్నస్య మయశ్రీశ్రయతాం మయి.
రామస్యాయ ప్రపద్యతే సమాన్న
స్త్రీ దృప్యతి భగోసత్ప్రియే ప్రియః.
భగప్రకృత్యాని రామేత్యగ్నిర్వదతే అంతేతి సత్యం చంద్రమాః.
యజ్ఞస్య కామ్యః ప్రియః. ఏతి వాయురాహతు. ఆదిత్యः సత్యమోమితి.
ఆపర్తస్యమావరన్న
యజ్ఞస్య దక్షిణా.
మేకామస్తవర్జతాం కన్యామేకామస్తవర్జతాం ప్రియామేకామస్తవర్జతాం తూష్ణీం చ దుర్గం విశ్వేతాదే పద్మప్రియ విష్ణుపత్ని.
జమదగ్నితనూజాత అయోధ్యాధిపగ్రణి పితృవాక్య ప్రతిపాల శక్తరాజసలక్షణ.
ఓం రామ రామ.
నమః.
ససీత చిత్రకూటస్థో భరతాహితరాజ్యక కాకదర్ప ప్రకర్త చ దండకారణ్యవాసక.
ఓం రామ రామాయ నమః.
పంచవట్యాం విహారీ చ స్వధర్మ పరిపోషక విరాధ గశ్చ ముఖ్యముని సమ్మానిత పుమాన్.
ఓం రామ రామాయ నమః.
ఇంద్రచాపధరః ఖడ్గధరశ్చాక్షయసాయకః ఖరాంతకో దూషిణారి త్రిశిరస్కరి పురుషః.
ఓం రామ రామాయ నమః.
శూర్పణఖానాసాక్షేత్తావల్కలధారకః జటావాన్ పర్ణశాలాస్థో మారీచ బలవర్ధకః.
ఓం రామ రామాయ నమః.
పక్షిరాకృత సంవాదో రవితేజ మహాబలః శబర్యానీత ఫలభుకు హనుమాత్ పరితోషితః.
ఓం రామ రామాయ నమః.
సుగ్రీవాభయదో దైత్యకాయక్షేపణ భాసురః సప్తతాళ సముచ్ఛేత్త వాలిఘృత్కపి సంవృతః.
ఓం రామ రామాయ నమః.
వాయుసూనుకృతా సేవ చక్తపంపకుశాసనః ఉదత్తీరగశూలో విభీషణ వరప్రదః.
ఓం రామ రామాయ నమః.
సేతుకృద్దైత్యః ప్రాప్తలంకో అలంకారవాన్ స్వయం అతికాయ శరచ్ఛేత్త కుంభకర్ణ విభేదనః.
ఓం రామ రామాయ నమః.
దశకంఠశిరోధ్వంసి జాంబవత్ త్రిముఖావృతః జానకీ సహసురాధ్యక్షః సాకేతే స పురాతనః.
ఓం రామ రామాయ నమః.
పుణ్యశ్లోకో వేదవేద్యః స్వామి తీర్థ నివాసకః లక్ష్మీ సరకేళిలోలో లక్ష్మీశో లోకరక్షకః.
ఓం రామ రామాయ నమః.
రామచంద్రం రఘుపతిం పిత్రాజ్ఞా పరిపాలకం కౌసల్యాతనమం వందే నమో నమః.
ఓం రామ రామాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అర్థం ఆయనకు ఉంది, ఆ గ్రాహ్య శక్తి ఆయనకు ఉన్నదే. ఒక్క మాట చెప్తే అర్థమైపోతుంది కదా. 18 మార్లు డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలతో రామాయణాన్ని ఆయన చెప్పారు. ఈయన అంత శ్రద్ధగా విన్నారు. ఏమండి, రామానుజాచార్యుల వారికి అన్ని మార్లు వినవలసిన అవసరం ఏమొచ్చింది అంటే రామాయణంలో అన్ని అర్థాలు ఉన్నాయి. ఈ ఒక్క శ్లోకానికే 18 అర్థాలు చెప్తారు కనీసంగా పెద్దవాళ్ళు అంతా, ధీశాలులైనటువంటి వాళ్ళంతా కూడా. రామాయణంలో ఎప్పుడు చదవండి ఒక కొత్తదనమే తెలుస్తుంటుంది, ఎప్పుడు చదవండి ఒక కొత్తదనమే తెలుస్తూ ఉంటుంటుంది. లేకపోతే స్వామివారు ఆ రోజు ప్రవచించినట్టు నేను 74వ సంవత్సరం నుండి ఈ రోజు వరకు రామాయణాన్ని విడిచిపెట్టకుండా చదువుతున్నాను చదువుతున్నాను అన్న మహానుభావులు రామానుజులు వారు ప్రతిష్ఠించిన 74 సింహాసనాల్లో ఒక అధిపతి కాకపోతే ఇంకెవరు అవుతారండి? వారి శ్రీపాదాలకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.
వారు కదా 74వ సంవత్సరం దగ్గర నుండి అఖండంగా రామాయణ పారాయణ చేసుకున్నారు.
నా పేరు చెరుకూరు శ్రీధర్, సెక్రటరీ, శ్రీ శ్రీనివాస సేవా సంఘం. అందరికీ విదితమే, గత 103 రోజులుగా ఇక్కడ మన రింగ్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం అనే మహాయజ్ఞాన్ని మనం చేసుకుంటున్నాం. ఇవాళ 108 రోజులు ఈ యజ్ఞ కార్యక్రమంలో ఇవాళ 103వ రోజు జరుగుతుంది మనకి. ఇవాళ ఇంకొక సుమారు 5 రోజుల్లో ఈ కార్యక్రమం మనకి కంప్లీట్ అవుతుంది. ఇందులో ముఖ్యమైన కొన్ని ఈవెంట్స్ మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. 11వ తారీఖుని 108వ కళ్యాణం సాయంత్రం 5 గంటలకు ఉంటుంది. అలాగే 12వ తారీఖు ఉదయం మొత్తం మన జిల్లాల, మన రాష్ట్రంలో ఉన్న అన్ని నదుల తాలూకు నీళ్లతో రాముల వారికి, అలాగే మన వెంకటేశ్వర స్వామి ధ్రువమూర్తులు కూడా అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమం అయిన తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు అందరి వాళ్ళ అనుభూతులు తీసుకోవడం, అందరి అనుభూతులు వాళ్ళ తీసుకుంటాం. అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే మనం 108 మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాం కాబట్టి, 108 పారాయణలు మనం చేస్తున్నాం కాబట్టి, ఇళ్లల్లో ఎవరైతే 108 పారాయణలు చేశారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళందరూ సన్మానం చేయాలని ఒక సంకల్పం మేము చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా సుమారు ఒక 20 మంది దాకా ఆ రోజు 108 పారాయణలు చేసిన వాళ్ళు మన జిల్లాల నుంచి విజయవాడ, అనకాపల్లి, కాకినాడ అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. వాళ్ళందరికీ తీసుకొచ్చి 12వ తారీఖు ఉదయం 9 గంటలకు వాళ్ళకి సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా ఎక్కువ మంది వచ్చి పార్టిసిపేట్ చేయాల్సింది కోరుకున్నాను. ఎందుకంటే 108 పారాయణలు ఇళ్లల్లో చేయడం అంటే చాలా చాలా గ్రేట్. అటువంటి వాళ్ళని ఒక 20 మందిని ఒకే చోట చూడడం కూడా ఒక అదృష్టంగా మనం భావించుకోవాలి. సో ఈ కార్యక్రమాన్ని అందరూ అన్వయించుకోవాల్సి వస్తుందిగా అనుకోవాలి. ముఖ్యమైనది ఇంకొక ఘట్టం ఏంటంటే 12వ తారీఖు మధ్యాహ్నం 3:45 ఊరేగింపు ఉంటుంది. మన కోవులు చుట్టూ ఉంటుంది ఊరేగింపు. అంచేత ఆ ఊరేగింపు కార్యక్రమంలో కూడా అందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాను. 13వ తారీఖు ఉదయం 7:30కి శాంతి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. సుమారు 10 గంటలకల్లా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఆ తర్వాత అందరూ ఓటు కూడా కంపల్సరీగా వేయడానికి వెళ్ళాలి. అవకాశం ఉన్నంత వరకు ఈ కళ్యాణంలో పార్టిసిపేట్ చేయండి, తర్వాత ఓటు వేయడానికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఓటు మటు కంపల్సరీగా వేయాలి అందరూ కూడా, అది గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత 13వ తారీఖు సాయంత్రం మనకి విశేషంగా జట్టు ఆశ్రమం తాలూకా డ్యాన్స్ బృందం చే శ్రీ రామలీల, అలాగే 108 అశ్వత్థ శతనామావళి మీద డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. అది కూడా చాలా విశేషమైంది. అన్నిటికంటే హైలైట్ మనకి ఈ లాస్ట్ కార్యక్రమం ఏంటంటే మే 14వ తారీఖున జరగబోయే మహాపట్టాభిషేకం కార్యక్రమం. ఇది కూడా ఉదయం 7:30కి స్టార్ట్ అవుతుంది. సుమారు 11 గంటల దాకా అవుతుంది. ఆ పట్టాభిషేకం కార్యక్రమంలో మటుకు అందరూ దయచేసి కొంచెం గమనించవలసింది ఏంటంటే, మా ప్రార్థన కూడా ఏమిటంటే, మేము ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇచ్చామో పోషకులు ఆ పైన ఐడి కార్డ్స్ ఎవరైతే ఇచ్చామో వాళ్ళకి మాత్రమే ప్రత్యేకమైన సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. మిగతా వాళ్ళందరూ చుట్టూ కూర్చుని కుర్చీలు ఏర్పాటు చేస్తాం, అందరూ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేస్తాం. అక్కడ కూర్చుని ఆ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం. దయచేసి గమనించి కొద్దిగా కోఆపరేట్ చేయాలి అందరూ కూడా. ఒక ఐడి కార్డు మీద ఒక ఇద్దరిని మాత్రమే ఎలో చేయడానికి మేము కూడా సంకల్పం చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ స్థలాభావం వల్ల మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి గమనించి అందరూ కోఆపరేట్ చేయండి. మరోసారి చెప్తున్నానండి, ఐడి కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే లోపల సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఒక 1500 మంది దాకా వీక్షించడానికి వీలుగా ఎల్ఈడి స్క్రీన్స్, కుర్చీలు గట్రా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఎంతమంది వీలు అంతమంది వచ్చి ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయండి. అది అయిపోయిన తర్వాత వెంటనే ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఈ మహా 108 రోజుల మహాసామ్రాజ్య పట్టాభిషేకం దాకా అన్నప్రసాదాన్ని కూడా అందరూ తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఇంకా ముఖ్యమైనది 15వ తారీఖు సాయంత్రం, 15వ తారీఖు సాయంత్రం కూడా, ఉదయం సాయంత్రం కూడా ఈ ఉభయదారులందరికీ కూడా మేము ఈ మహాప్రసాద కూపన్లు ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ వచ్చినట్టయితే వాళ్ళందరికీ మహాప్రసాదం కూపన్లు, కిట్లు ఇవ్వడం జరుగుతుంది. అందరూ గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
విజయనగరంలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతున్న ఈరోజు 103వ రోజు నేను నా మిత్రులందరూ కూడా కలిసి ఈవేళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది మా పూర్వజన్మ అదృష్టం వలననే మేము ఈరోజు ఇక్కడ దీంట్లో పాల్గొగలిగాం. ఉదయం నక్షత్రహోమం కానీ, మధ్యాహ్నం కళ్యాణం కానీ, తర్వాత ప్రవచనం కానీ ఇవన్నీ కూడా ఈవేళ పాల్గొనడం మాకు మా పూర్వజన్మ అదృష్టంగా ఈ మహా కార్యక్రమం మహోత్కృష్టంగా జరుగుతున్నది. విజయనగరం వాసులందరికీ కూడా ఇది ఒక అదృష్టం, దేవుడిచ్చిన వరం. సంకల్పం మానవుడిదైతే కార్యం నెరవేరడం ఎప్పుడూ పరమాత్మది. ఈ సత్సంకల్పానికి పరమాత్ముడు అన్ని విధాలా సహకరించి ఈ కార్యక్రమం మిగతా రోజులు కూడా పూర్తయి దిగ్విజయంగా నడిచి అందరికీ లోకా సమస్త సుఖినోభవంతు అనే నాడుడిగా అందరికీ ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యములు ప్రసాదించి అందరూ సుఖశాంతులతో విలసిల్లాలని ఈ కార్యక్రమం తాలూకు లక్ష్యం ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా దిగ్విజయంగా నెరవేరాలని ఆ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిని, సీతా సమేత రామచంద్రమూర్తిని వేడుకుంటూ అందరికీ నమోవాకాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.